Hello everyone, welcome back to our channel. అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? సో ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో కమ్మగా ఉండే పుల్ల పుల్లటి చుక్కకూర శనగపప్పు కర్రీ అండి. ఇదైతే టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే చుక్కకూరలో చాలా మంచి పోషకాలు ఉంటాయి. సో మరి ఈ రెసిపీ ఎలా చేయాలో చూద్దాం. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి ఒక లైక్ అయితే ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఈ రెసిపీ కోసం అయితే శనగపప్పుని ఒక హాఫ్ అన్ అవర్ ముందైతే నానబెట్టుకుని పెట్టుకోవాలి. అలాగే దీనికోసం మూడు నాలుగు కట్టలు చుక్కకూర తీసుకుని దీన్ని నీట్గా వాష్ చేసి పెట్టుకుని సన్నగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసి ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన తర్వాత నాలుగైదు వెల్లుల్లిపాయ రెబ్బల్ని సన్నగా కట్ చేసుకొని ఈ విధంగా వేసుకోవాలి. ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ చుక్కకూరలో వెల్లుల్లిపాయలు ఈ విధంగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. తర్వాత దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిరపకాయలు, అలాగే పచ్చిమిర్చి కాస్త ఎక్కువగా వేసుకోవాలి. పచ్చిమిర్చి కారము చుక్కకూరకి చాలా బాగుంటుంది. ఇవన్నీ కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూను పసుపు వేసుకోవాలి. ఒకసారి వీటిని మంచిగా కలుపుకొని తర్వాత దీంట్లో ఆనియన్స్ వేసుకోవాలి. దీనికి ఒక ఉల్లిగడ్డ అయితే సరిపోతుంది. ఆనియన్స్ కూడా మంచిగా ఫ్రై అవనివ్వాలి కాసేపు. ఫైవ్ మినిట్స్ ఫ్రై అయితే సరిపోతాయి. ఫైవ్ మినిట్స్ తర్వాత దీంట్లోకి ముందుగా నానబెట్టుకున్న శనగపప్పుని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ చుక్కకూర వల్ల మనకి ఆరోగ్య ప్రయోజనాలు అయితే బాగానే ఉంటాయి. గోంగూర లాగా పుల్లగా ఉంటుంది, టేస్ట్ కూడా ఇంచుమించు ఆ విధంగానే ఉంటుంది. సో ఇదే మనం రెగ్యులర్గా వీక్లీ వన్స్ అట్లా తీసుకుంటే చాలా మంచిది. ఇవన్నీ శనగపప్పు వేసిన తర్వాత మరొకసారి కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఈ విధంగా కుక్ అవనివ్వాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత శనగపప్పు అయితే కుక్ అయ్యింది. ఇప్పుడు ఇందులో చుక్కకూర వేసుకోవాలి. చుక్క చుక్కకూరని సన్నగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని వేసేసుకుని దీన్ని కూడా ఒక ఫైవ్ మినిట్స్ చక్కగా మగ్గనివ్వాలి. ఆకుకూర కూడా మంచిగా మగ్గిపోయింది కదా. ఇప్పుడు దీంట్లోకి కారము యాడ్ చేసుకోవాలి. కారము కొంచెం తక్కువగా యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే పచ్చిమిర్చి ఎక్కువ వేసుకున్నాం కాబట్టి. అలాగే సరిపడా సాల్ట్ కూడా వేసుకుని ఒక చిన్న టీ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకుని కుక్ అవనివ్వాలి. ఎక్కువ వాటర్ అవసరం లేదు.
మనం శనగపప్పు నానబెట్టుకున్న వాటరు మంచినీళ్ళతో నానబెట్టుకుంటే కనుక ఆ వాటర్ వేసేసుకుంటే సరిపోతుంది. ఇట్లా ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుంటే మనకి టేస్టీ టేస్టీగా శనగపప్పు చుక్కకూర అయితే రెడీ అయిపోయింది. దీన్ని చపాతీలోకైనా బాగుంటుంది, రైస్లోకైనా బాగుంటుంది. చపాతీ కంటే కూడా రైస్లోకి చాలా బాగుంటుంది పుల్ల పుల్లగా. సో చూసారు కదండి, టేస్టీ టేస్టీగా చుక్కకూర శనగపప్పు కర్రీ చాలా రుచికరంగా ఉంటుంది, పుల్ల పుల్లగా. సో ఈ ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.